Praise the Lord. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో యూట్యూబ్ చూస్తున్నటువంటి వారికి, మరి గ్రూప్లో ఉన్న బిడ్డలందరికీ కూడా ప్రభు నామంలో మరొకసారి క్రిస్మస్ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం ప్రియులారా. మరి మన జీవితాలని మరి ఉద్ధరించడానికి యెహోవా మనలను ఉద్ధరించునని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కీర్తన గ్రంథంలో. కాబట్టి ఆయన మనల్ని ఉద్ధరించే దేవుడు, మన వంశాలను ఉద్ధరించే దేవుడు. యేసు ప్రభు వారి యొక్క మత్తయి సువార్త 1వ అధ్యాయంలో మనం చూసినట్లయితే మరి ఆయన వంశావళి వ్రాయబడింది. దావీదు కుమారుడని, అబ్రహాము కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వంశావళి అని కింద మనకి ఆ వంశావళి క్రమాన్ని రాశారు. కాబట్టి ఎన్నో వంశాలని ఉద్ధరిస్తూ మరి నేటి దినమందు మన జీవితాలను ఉద్ధరిస్తూ భూమి మీదకి దిగి వచ్చినటువంటి దేవాది దేవుని కుమారుడిగా, మనుష్య కుమారుడిగా ఆయన ఈ లోకంలో మనకి సర్వలోక వంశాంకురంగా యెషయా గ్రంథం 11వ అధ్యాయం 1వ వచనంలో యెషయా మొద్దు నుండి చిగురు పుట్టెను. కాబట్టి ఆ చిగురు, ఆ వంశాలను చిగురింపచేసేటువంటి చిగురుగా మరొక పాటలో ఉంది. మరి వంశోద్ధారకుడాని కీర్తించడానికి దేవుడి దినాన మనకు అవకాశం ఇస్తూ ఉన్నాడు. ఈ పాట పాడుకొని ప్రభునామాన్ని మహిమపరచుదాం. మన సంఘాల్లో నేర్పించి మన కుటుంబాల్లో ఆయన నామాన్ని మనం మహిమపరచుకుందాం. వంశోద్ధారకుడా, సర్వలోక వంశాంకురమా, వంశోద్ధారకుడా, సర్వలోక వంశాంకురమా, వశపరచుకుంటివే వల్ల మాలిన మా బ్రతుకులను, వల విసిరి గెలుచుకుంటివే మాదు మొండి హృదయములను, వశపరచుకుంటివే వల్ల మాలిన మా బ్రతుకులను, వల విసిరి గెలుచుకుంటివే మా మొండి హృదయములను. Happy Christmas, Merry Christmas, Happy Christmas, Merry Christmas. వరముగయ్యా బడితివే, వరపుత్రునిగా మాకిలలో జన్మించితివే, వరముగయ్యా బడితివే యేసయ్యా, వరపుత్రునిగా మా కొరకై వెలసితివే.
వరములనిచ్చి వరపుత్రులుగా మము చేసితివే. నీ దివ్య వరములనిచ్చి వరపుత్రికగా నన్నిల చేసితివే. Happy Christmas, Merry Christmas, Happy Christmas, Merry Christmas. Once again, I wish you happy Christmas. May God bless you all.